వాక్యాన్ని చదువుకొని ప్రార్థన చేద్దాం. దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఇస్సాకు కనబడుతున్నాడు. కాబట్టి మన పిల్లలు ఉన్నతమైన స్థితిలో ఉండాలి అంటే, వారు ఆశీర్వించబడాలంటే తల్లిదండ్రులుగా మనము వినాల్సిన దేవుని మాటలు. నిజమే, ఒక తండ్రిగా ఒక తల్లిగా ఎలా ఉంటున్నావు, నిన్ను బట్టే నీ పిల్లలు ఉన్నతమైన స్థితిలో ఉంటారు, వారు ఆశీర్వించబడతారు. మరి ఒక తల్లి ఒక మంచి తల్లిగా ఉండాలంటే మంచి భార్యగా మొదటిగా ఉండాలి. మంచి తండ్రిగా ఉండాలంటే మొదటిగా మంచి భర్తగా ఉండాలి. ఉంటున్నప్పుడు భార్యాభర్త మధ్యలో అన్యోన్యమైన సహవాసము ఉంటున్నప్పుడు పిల్లల మధ్యలో ఉంటుంది. యేసు ప్రభువారు తండ్రి ఏది చేయుట చూసునో కుమారుడు అదే గాని తనంతట తాను చేయడని యోహాను సువార్త ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే తండ్రి అయిన దేవుడు ఏం చేస్తున్నాడో కుమారుడైన నేను కూడా అదే చేస్తున్నాను, నా అంతటా నేను ఏమి చేయనని మాట్లాడుతున్నాడు. మరి ఈనాడు తల్లిదండ్రులు ప్రార్థన జీవితం కలిగి ఉంటున్నప్పుడు పిల్లలు కూడా ప్రార్థన జీవితం కలిగి ఉంటారు. తల్లిదండ్రులు నీతి కలిగినప్పుడు పిల్లలు కూడా నీతి కలిగి ఉంటారు. తల్లిదండ్రులు ఆశీర్వించబడుతున్నప్పుడు పిల్లలు కూడా తల్లిదండ్రులను బట్టి ఆశీర్వించబడతారు. అందుకే ఈనాడు కుటుంబాల్లో భార్యాభర్త మధ్యలో మనస్పర్ధాలు, గొడవలు, సమాధానం లేకపోవడం, ఒకరంటొకరు ఐక్యత లేకపోవడం, దేవుడిచ్చిన ఆజ్ఞలు వారు పాటించకపోవడము, ఆ ఎఫెక్టు పిల్లల మీదకి వస్తూ ఉంది. కాబట్టి ఈనాడు క్రైస్తవులుగా ఉంటున్న తల్లిదండ్రులు ఎన్నో వాక్యాలు వింటున్నారు, కానీ వాక్య ప్రకారంగా జీవించకపోవడం, వాక్య ప్రకారంగా ఆలోచించకపోవడం. కాబట్టి ఈ మాటలు వింటున్న తల్లిదండ్రులు ఎలా ఉండాలి అనేది మనము ఈ ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయంలో నేర్చుకుందాం. మనము మాదిరికరంగా ఉన్నప్పుడు మన పిల్లలు కూడా ఉంటారు. అయితే అబ్రహాము దినాల్లో వచ్చిన కరువు కాకుండా ఇస్సాకు దినాల్లో కూడా కరువు వచ్చింది. ఆ కరువును ఏం చేస్తున్నాడంటే దేవుడు ఇస్సాకుతో కూడా మాట్లాడుతున్నాడు. రెండో వచనం మూడో వచనం చదువుకుందాం. అక్కడ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము.
ఈ దేశమందు పరవాసివై ఉండుము, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను అని ఈ వాగ్దానం చేస్తున్నాడు. మరి తండ్రి జీవితంలో కరువు వచ్చినప్పుడు తండ్రి ఏ రీతిగా ప్రార్థన ద్వారా ఎదుర్కొన్నాడో ఇప్పుడు కుమారుడి జీవితంలో కూడా కరువు వచ్చింది. ఆ కరువు ఇప్పుడు ఏమవుతుందంటే దేవుడు మూడు విషయాలు మాట్లాడుతున్నాడు. ఫస్ట్, ఈ దేశమందు పరవాసివై ఉండమంటున్నాడు. రెండోది, నేను నీకు తోడై తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. రెండవ వచనం అంటున్నాడు, నీ ఐ నీవు ఐగుప్తుకు వెళ్ళొద్దు అంటున్నాడు. అంటే లోకములోకి వెళ్ళొద్దు, లోకం వైపు చూడొద్దు, ఈ దేశమందును పరవై ఉండు, కానీ నేను నీకు తోడై ఉంటాను, నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పి ఈ మాట తెలియపరుస్తున్నాడు. ఐదో వచనము తండ్రిని గురించి మాట్లాడుతున్నాడు. అబ్రహాము నా మాట విని నేను విధించిన దాన్ని, నా ఆజ్ఞలను, నా కట్టడలను గైకొనని చెప్పేసి ఇస్సాకు కొరకు చెప్తున్నాడు. నీ తండ్రి అయిన అబ్రహాము నా మాట విన్నాడు. అంటే ఇప్పుడు తల్లిదండ్రులుగా నీవు నేను కూడా ఏంటంటే మనము దేవుని మాట ఖచ్చితంగా వినేవారంగా ఉండాలి. వింటున్నప్పుడు నీ పిల్లల జీవితంలో కరువు వచ్చినా, వ్యాధులు వచ్చినా, తెగుళ్ళు వచ్చినా, బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా దేవుడు చూసుకుంటాడు. అందుకే అబ్రహాము దేవుని నీతి కలిగి ఉన్నాడు, అబ్రహాము యథార్థత కలిగి ఉన్నాడు, అబ్రహాం ప్రార్థనపరుడు. కాబట్టి నీవు కూడా ప్రార్థన పరుడు అయితే నీ పిల్లలు కూడా ప్రార్థన పరుడు అవుతారు. కాబట్టి ఇప్పుడు ఇస్సాకు దేవుని మాట విన్నాడు, అబ్రహాము దేవుని మాట విన్నాడు. ఇస్సాకు కరువులో పన్నెండవ వచనంలో ఏం చేశాడంటే, ఆ సంవత్సరం విత్తనం వేసి నూరంతలు ఫలం పొందెను, యెహోవా అతన్ని ఆశీర్వదించెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూసారా, ఫస్ట్ అబ్రహామును ఆశీర్వదించాడు, తర్వాత ఇస్సాకును ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి ఈ ఈ మాట మనము నీవునే నేర్చుకుంటే ఎంత బాగుంటుందో. తండ్రిగా నీవు ఆశీర్వించబడాలి, తల్లిదండ్రులుగా మీరు ప్రార్థన చేయాలి, పిల్లలు ఆటోమేటిక్గా వాళ్ళు ప్రార్థన చేస్తారు. కాబట్టి మూడవది మనం చూద్దాం. ఇరవై మూడవ వచనము ఇరవై నాలుగవ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు ఏమంటుందంటే, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము, నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానం విస్తరింపజేస్తానన్నాడు. చూడండి, అంటే ఇప్పుడు తండ్రిని బట్టి ఇక్కడ కుమారుడు ఆశీర్వించబడుతున్నాడు. కారణం ఏంటో తెలుసా? తండ్రి దేవుని మాట వింటున్నాడు. ఒక తల్లిగా తండ్రిగా మీరు దేవుని మాట వింటున్నప్పుడు మీ పిల్లలు కరువులోంచి దేవుడు కాపాడుతాడు, సజీవులుగా కాపాడుతాడు. చుట్టూ వారికి ఆశీర్వాదం లేకున్నా నీ జీవితంలో ఆశీర్వాదం చూడగలుగుతావు. కాబట్టి మూడోది ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దేవుడు రెండోసారి ఇస్సాకు ప్రత్యక్షమై ప్రార్థన చేశాడు. ప్రార్థన చేశాడు కాబట్టి ఆ ప్రార్థన తన జీవితంలో ఏంటంటే మేలును చూడగలిగాడు. మరి నీవు నేను కూడా అలా ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందో చూడు. మరి ఇస్సా మరి అబ్రహాం జీవితంలో బలిపీఠం కట్టి ప్రార్థన చేసినట్టుగా మనకు మనకు ఆది కాండము పన్నెండవ అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు ఎనిమిది తొమ్మిదవ వచనంలో మనకు కనబడుతుంది. కాబట్టి ఇప్పుడు అదే ఇస్సాకు జీవితంలో ఎప్పుడైతే దేవుడు మాట్లాడి అతన్ని ఆశీర్వదించాడో, ఆశీర్వదించినప్పుడు వెంటనే ఇస్సాకు కూడా ఇది ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయంలో ఇరవై ఐదో వచనంలో బలిపీఠం కట్టి అతడు కూడా ప్రార్థన చేసినట్టుగా మనకు కనబడుతూ ఉంది. అక్కడ అతడొక బలిపీఠం కట్టించి యెహోవా నామమును ప్రార్థన చేసి, చూసారా, ప్రార్థన చేశాడు. అంటే ఇప్పుడు తండ్రి బలిపీఠం కట్టి ప్రార్థన చేశాడు, కుమారుడు కూడా బలిపీఠం కట్టి ప్రార్థన చేశాడు. అంటే తండ్రి కృతజ్ఞత కలిగి ఉంటే పిల్లలు కూడా కృతజ్ఞత కలిగి ఉంటారు. తల్లి కృతజ్ఞత కలిగి ఉంటే పిల్లలు కూడా కృతజ్ఞత కలిగి ఉంటారు. అందుకే ఈనాడు తల్లిదండ్రులు కృతజ్ఞత లేని వారుగా ఉంటున్నారు. తల్లిదండ్రులు దేవునితో సరైన సహవాసం చేయలేకుంటున్నారు. కాబట్టి అందుకే ఈనాడు పిల్లలు ఏమవుతారంటే చెడిపోతున్నారు, చెడిపోతున్నారు. కాబట్టి అందుకే దేవుడు చెప్పాడు, తండ్రి యొక్క పాపము మూడు నాలుగు తరాల వరకు తండ్రుల దోషం పిల్లలు కూడా వేస్తారట. జాగ్రత్త క్రైస్తవ తల్లిదండ్రులారా, మీ పిల్లల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. వారి కొరకు మీరు దేవునిలో ఎదగండి, దేవుని కొరకు సాక్షిగా జీవించండి. అప్పుడు మీ పిల్లలు మీరు దీవించబడతారు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు అయ్యా, మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. అబ్రహాము శారాను బట్టి అయా ఇస్సాకును దీవించిన దేవుడు, ఆ మాటలు మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనల్ని దీవించునుగాక, ఆమెన్.